ఏ తల్లి కన్నబిడ్డో తెలియదు. పొట్ట కూటి కోసం వచ్చి కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ప్రాణాలు పోయాయి. మూడు రోజులుగా పోస్ట్ మార్టంకు నోచుకొని మృతదేహం. నిజం, కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి పరిసరాలలో మృతదేహం కుళ్ళి దుర్గంధం. కడసారి చూపు కోసం కుటుంబ సభ్యులు ఆర్తనాదాలు. నిజం, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలం రాంపురం గ్రామంలో విద్యుద్ఘాతంతో పశ్చిమ బెంగాల్కు చెందిన తజ్బుల్, ఇతనికి ముప్పై నాలుగు వయస్సు అనే ఒక కార్మికుడు మరమ్మతుల పనులు చేస్తూ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో మృతి చెందాడు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు తజ్బుల్ పొట్టకూటి కోసం రాంపురం గ్రామానికి వచ్చి శనివారం సాయంత్రం విద్యుత్ లైన్ ఏర్పాటులో భాగంగా స్తంభపైకి ఎక్కిన తజ్బుల్ ఒక్కసారిగా విద్యుత్ సరఫరా కావడంతో షాక్తో కింద పడి మృతి చెందాడు. తజ్బుల్ మృతి చెంది మూడు రోజులు కావస్తున్న పోస్ట్ మార్టం చేయకుండానే మృతదేహం కుళ్ళ దశలో ఉంది. అయితే కాంట్రాక్టర్ అధికారులు కనీసం మృతదేహాన్ని భద్రపట్టడంలో నిర్లక్ష్యం వహించారు. కుటుంబ సభ్యులకు చివరి చూపు కోసం మృతదేహాన్ని ఇచ్చే పరిస్థితిలో ఉందో లేదో అని కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా పోస్ట్ మార్టం నిర్వహించి మృతదేహాన్ని బంధువులకు అప్పగించాలని స్థానికులు కోరుకుంటున్నారు. అనంతపురం జిల్లా media incharge time nine reporter B Govind.